హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో అసలు మనం నెలలోనే కాదు అసలు ఇంట్లో ఎప్పుడైనా సరే షుగర్ వాడాల్సొస్తది. ఎంత ఇష్టం లేకపోయినా గానీ. అలాంటి సిట్యుయేషన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నెక్స్ట్ హెయిర్ ఫాల్ కంప్లీట్‌గా 100% కంట్రోల్ అవుతుంది. నేను ఎప్పుడో చేసిన హెయిర్ ఆయిల్‌ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఎలా ఉందో చెప్తాను. నెక్స్ట్ చట్నీ అవసరం లేని బ్రేక్‌ఫాస్ట్ ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి. అలానే షేర్ చేయండి. ఫస్ట్ టైం గనక నా ఛానల్‌ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆయిల్‌ని నేను అప్లై చేసుకుంటున్నాను కదా! ఈ ఆయిల్‌ని నేను దసరాకు ముందు తయారు చేశాను. మీలో ఎవరైనా చూడకపోతే ఇక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేశాను చూడండి. గంధ ఖర్జూరాలు అంటారు కదా! వాటిని దంచి పొడి చేసి ఆయిల్‌లో కలిపాను. ఆల్రెడీ నేను ఇది వీడియో చేశాను. చూడలేని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుద్దని కింద క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. దసరా ముందు అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళేటప్పుడు తయారు చేశాను. తర్వాత అక్కడ నుంచి వచ్చిన తర్వాత నుంచి వాడుతున్నాను. సగం అయిపోయింది బాటిల్‌లో. చాలామంది అడుగుతున్నారు ఈ ఆయిల్స్ మీరు తయారు చేసినవి వాడతారనేసి. నేను ఉసిరికాయతోను అప్పుడు తయారు చేసిన ఆయిల్‌ని నేనే వాడాను. ఇది కూడా నేనే వాడతానండి. మామూలుగా బయట మనం చాలా వందలు వందలు వేసి డబ్బులు వేసి కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే చాలా హెల్తీ ఆయిల్స్‌ని తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ రెడ్ కలర్‌లో ఉంటుంది. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మందార నూనె అని మనకి షాపుల్లో దొరుకుతుంది. అది ఇంట్లోనే మనం చాలా సింపుల్‌గా తయారు చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా తయారు చేస్తే ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తాను. మీలో ఎవరైనా ఖర్జూరాలతో ఆయిల్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇది పెట్టడం వల్ల బాడీలో ఉన్న హీట్ తగ్గి మనకి స్ట్రెస్ తగ్గి చాలా బావుంటుంది. బాడీకి చలవ చేస్తుంది. జుట్టు రాలకుండా ఉంటుంది. మంచి వాసన రావాలన్నా, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలన్నా మీరు వాడాలంటే వాడొచ్చు. నెక్స్ట్ పింపుల్ తగ్గడానికి నేను చిన్న షార్ట్ వీడియో చేశాను. దాంట్లో నామం కొమ్ము రాస్తే తగ్గుతుందా నిజంగా అని అడిగారు. నిజంగా తగ్గుతుందండి. హీట్ వల్ల వచ్చే గడ్డలు గానీ, పింపుల్స్ కానీ ఖచ్చితంగా 100% తగ్గుతాయి. నేను వాడతాను. తలనొప్పి వచ్చినప్పుడు కూడా రాసుకుంటాను. మీరు వాడండి కావాలంటే. నెక్స్ట్ ఇక్కడ పాలలో నేను ఎప్పుడు పిల్లలకైనా, మేమైనా బెల్లం వాడతాము. బెల్లాన్ని ఒక్కొక్కసారి ఏంటంటే మనకి టైం లేనప్పుడు ఖచ్చితంగా అలాంటి సిట్యుయేషన్‌లో బెల్లం స్కిప్ చేసి పంచదార వాడేయాల్సొస్తది. కానీ అలా వాడకుండా ఉండడానికి నేనెప్పుడు ఇలా తయారు చేసుకుంటాను. నేను మొన్న డీమార్ట్‌కెళ్ళానని చెప్పాను కదా! బెల్లం తీసుకున్నాను. మేమెప్పుడు ఈ బెల్లమే తీసుకుంటాం. క్యూబ్స్‌లా ఉంటుంది కదా! ఇదైతే బావుంటుంది. ఇంకొక టైప్ ఆఫ్ బెల్లం గూడా ఉంటుంది. అదేమవుతుందంటే కొంచెం సాల్ట్ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ అది కొంచెం తొందరగా పాడైపోతది కూడా.
బెల్లం వాడాలన్నా ఎక్కువ తెచ్చి పెట్టుకుంటే పాడైపోతుంది కాబట్టి, ఇలా మనం చేసి పెట్టుకుంటే అన్నిట్లోని వాడుకోవచ్చు. సండే అయితే గ్యాస్ అయిపోయిందండి. సిలిండర్ మీద రాయడం మర్చిపోయాను. అందుకనే రాస్తున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసేసి ఇలా స్టవ్ మీద పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని మనం ఏదైనా పని చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది ఇది సిరప్ లాగా. లేదు అనుకుంటే మనం దంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇది మనం చూసుకొని ఆఫ్ చేసుకోవాలి. వాటర్ కూడా మనం తక్కువ వేసుకోకూడదు. మరీ పాకంలా అయిపోతే చల్లారాక గడ్డలాగా అయిపోతుంది. అలా అయితే ఇంక మనకి వేస్ట్ కాబట్టి వాటర్ లాగా లిక్విడ్ లాగే ఉండాలి. మరి మనం గులాబ్ జామున్ చేసుకున్నప్పుడు పాకం పెడతాం కదా! అలా ఉంటేనే మనకి బావుంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇలా తయారవుతుంది. ఇలా తయారు చేసి గనక మనం పెట్టుకుంటే ఇది ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో పాలల్లోకి, టిఫిన్‌లోకి, జ్యూసుల్లోకి వేసుకోవచ్చు. కావాలంటే అప్పటికప్పుడు స్వీట్ తయారు చేసుకొని ఇప్పుడు గులాబ్ జామున్ ఉన్నాయనుకోండి, దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని, లేదంటే స్టవ్ మీద పెట్టుకొని మనం డైరెక్ట్ గులాబ్ జామ్స్ వేసేసుకున్నా మనకి స్వీట్ రెడీ అయిపోతుంది. ఇదే సిరప్ మనం కొనాలంటే చాలా కాస్ట్. మనం కేజీ బెల్లం ఎంత కాస్టో అంత పెట్టి కొని ఇలా తయారు చేసేసుకుంటే సరిపోతుంది. నేను 2 కేజెస్‌కి దగ్గరుంటుంది ఇది. 2 కేజెస్ కన్నా ఎక్కువే. అంత తయారు చేసుకున్నాను. మనకిది నెల రోజులు హ్యాపీగా వచ్చేస్తది. ఎంత బిజీ లైఫ్‌లో ఉన్నా, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా, మనం అప్పటికప్పుడు ఒక స్పూన్ తీసుకొని పాల్లో అయినా, టీల్లో అయినా, దేంట్లో అయినా కలుపుకొని తాగొచ్చు. పంచదార అవసరం లేదు. ఎంత చక్కగా ఉందో చూస్తున్నారు కదా! దీనికి బదులు హనీ వాడొచ్చని మీరు చెప్పొచ్చు. హనీ వాడడానికి ఇప్పుడు అసలు ప్యూర్ హనీ ఉంటుందో లేదో కూడా అసలు ఎవ్వరం చెప్పలేమండి. అది కాకుండా మళ్ళీ దానికి ఎంత కాస్ట్ చార్జ్ చేస్తారో, దీని బదులు మళ్ళీ డేట్స్ సిరప్ అవన్నీ వాడొచ్చు. అవన్నీ వాడుకునే వాళ్ళు ఓకే అండి. అవన్నీ కాస్ట్‌తో ఉండేవి. వాటన్నిటికంటే చక్కెర కంటే అంటే షుగర్ వాడే కంటే ఇది చాలా బెటర్ అని నేను ఫీల్ అవుతాను కాబట్టి నేను ఇదే యూజ్ చేస్తాను. ఎప్పుడో మా వారు ఒక 2 ఇయర్స్ బ్యాక్ అపోలో నుంచి తెస్తే ఒక హాఫ్ లీటర్ తీసుకొస్తే వాళ్ళు 100 రూపీస్ ఎంతో చార్జ్ చేశారు. ఒకవేళ 2 కేజెస్ లిక్విడ్ మనం బెల్లం సిరప్ దొరుకుతుంది బయట. ఆ సిరప్ కొనాలంటే మనకి చాలా చార్జ్ పడతది కాబట్టి నేనెప్పుడు ఇలాగే తయారు చేసుకుంటాను. మీలో ఎవరైనా ఇలాగే ఒకేసారి నెలకి సరిపడా చేసి పెట్టుకుంటారా? పెట్టుకుంటే కామెంట్ చేయండి. నేను చాలా సార్లు ఒక్కొక్కసారి టైం లేనప్పుడు చట్నీ అవి చేయను. అలాంటప్పుడు ఇడ్లీలోకి గానీ, దోస లేదంటే అట్టు, చపాతీలకి నేను ఈ బెల్లం సిరప్ వేస్తే మా వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. నేను కొంచెం బెల్లం సిరప్ అయితే మిగిలింది కదా! దాంతో ఒక రెసిపీ చేస్తున్నాను. మిగిలింది కాబట్టి దీంట్లో కలిపేస్తున్నాను. లేదంటే మనం డైరెక్ట్ బెల్లం సిరప్‌లో గానీ, బెల్లం తురుముతో గానీ చేసుకోవచ్చు. ఈ బెల్లం సిరప్‌లో కొంచెం కొబ్బరి తురుము యాడ్ చేశాను. తర్వాత ఇడ్లీ పిండి ఉంటుంది కదా! ఆ ఇడ్లీ పిండి ఏసేసి మొత్తం ఆ గిన్నెలో కలిపేస్తున్నాను. ఈ గిన్నెలో ఉన్నదంతా మళ్ళీ వేస్ట్ అవుతుందని చెప్పి ఇలాగ కలిపేస్తున్నాను. ఇది బయటే ఉంచేసాను కదా! ఇప్పుడు టెంపరేచర్ బాగా చల్లగా ఉంది కాబట్టి కొంచెం దగ్గర పడినట్టు అనిపిచ్చింది. మనం డబ్బాలో వేసేసిన లిక్విడ్ అయితే అలానే ఉంటుంది. మనం వేసుకునేటప్పుడు మాత్రం చాలా లిక్విడ్ అంటే లూజ్ లూజ్‌గా ఉన్నట్టుగా ఉంచుకోవాలి. మరీ పాకంలాగా ఉంచుకుంటే గనక అది గడ్డ కట్టేస్తుంది. దీన్ని నేను కొంచెం ఆయిలేసి అట్లా వేస్తున్నాను. మా అమ్మ ఎక్కువ చిన్నప్పుడు ఇదే వేసేది.
చిన్నప్పుడు నాకు తెలిసినంత వరకు అమ్మ రెగ్యులర్‌గా చట్నీలు చేయడం, పల్లీ చట్నీలు ఇవన్నీ చేయడం అసల నాకు తెలిసి చాలా తక్కువ. ఎప్పుడో ఒకసారి చేసేది. ఇలాంటి అట్లు ఎక్కువ వేయడమో, లేకపోతే మామూలుగా పంచదార ఏసి పెట్టేయడమో, లేకపోతే మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. చెరుకు రసం అని చెప్పి సేమ్ ఇప్పుడు బెల్లం పాకం ఎలా ఉందో అలానే ఉండేది. మా పెద్దమ్మ వాళ్ళు ఎక్కువ వాళ్ళకి చెరుకు తోటలు ఉండేవి. వాళ్ళు తీసుకొచ్చిస్తే దాంట్లోనే మనం ఇడ్లీలు అవి పెట్టుకొని తినడానికి వేసేదిమాట. అది ఉండేది చెరుకు పానకం. నెక్స్ట్ ఇడ్లీ వేస్తే కారప్పొడి, ధనియాల పొడి ఇలాంటివి వేసి పెట్టేది తప్ప, ఇప్పుడులాగా పుదీనా చట్నీ, పల్లీ చట్నీ మా వాళ్ళకైతే అసలు చట్నీ లేకపోతే అస్సలు తినలేరు. అందుకనే నేను చట్నీ లేనప్పుడు ఇలా యూజ్ అవుతుందని చెప్పి
ఈ బెల్లం సిరప్‌ని చేస్తున్నాను. ఇది మనకి నెల రోజులు పాడవకుండా అలానే ఉంటుంది. అది ఉట్టి బెల్లం అయితే మాత్రం మనకి వాసనొస్తుంది. ఫ్రిడ్జ్‌లో పెట్టాల్సిన పనే లేదు. మనం బయటే ఉంచేసుకోవచ్చు. నేను ఇక్కడైతే అట్టు వేసుకొని తింటున్నాను. నేను అట్టు చుట్టూ రౌండ్‌గా ఉంటుంది కదా! క్రంచీగా ఉన్నది తిని మధ్యలోది వదిలేస్తాను. చిన్నప్పటి నుంచి నాకు అదే అలవాటు. ఏంటో చుట్టూ తినేసరికి కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది. చిన్నప్పుడైతే అలా వదిలేసేదాన్ని, అమ్మ తినేది. కానీ ఇప్పుడైతే నేనే అమ్మని కాబట్టి మా పిల్లలు వదిలేస్తే నేను తినాల్సొస్తుంది. కానీ నాకు చుట్టూ ఉండేదంటేనే చాలా ఇష్టం. మరి మీకు? కామెంట్ చేయండి. అడగడం మర్చిపోయానండి. మీలో ఎంతమందికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి గ్యాస్ సిలిండర్ 2 మంత్స్ కన్నా ఎక్కువ అంటే 3 మంత్స్ దగ్గరగా ఎంతమందికొస్తుందో కామెంట్ చేయండి. నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. నాకు 3 మంత్స్ అయితే ఎప్పుడు రాలేదు. 2 మంత్స్ వచ్చి కంప్లీట్‌గా 1 వీక్ లేదా 10 డేస్ అలా వస్తుంది. 3 మంత్స్ అయితే ఎప్పుడు పర్ఫెక్ట్‌గా 3 మంత్స్ అయితే ఎప్పుడు రాలేదు. నేను చాలా వరకు రెగ్యులర్‌గా టిప్స్ అయితే ఫాలో అవుతాను. ఏంటంటే ఎక్కువ గ్యాస్ యూజ్ చేయను. నేను వంటంతా ఒకేసారి ఫినిష్ చేసేస్తాను. అలా స్టవ్ మీద పెట్టేసి, సిమ్‌లో పెట్టేసి అలా చేయడం ఎప్పుడు ఏం చేయను. నెక్స్ట్ గ్యాస్ అయిపోయిన తర్వాత ఇలా రాసుకోవడం నాకు అలవాటు. మీలో ఎంతమంది ఇలా రాసుకుంటారో కామెంట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన ప్రతిదీ నేను ఏం వీడియో కోసం కాదు, నా డైలీ లైఫ్‌లోనే నేను మీకు షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్‌లో షేర్ చేయండి. Thank you for watching.